సన్ సైన్ కంటి హాస్పిటల్ ను ప్రారంభించిన ఏపీఎస్పీ కమాండెంట్ దీపికా పాటిల్ డాక్టర్ స్పూర్తి రెడ్డిలు కర్నూలు నగరంలోని నంద్యాల రోడ్డులోని మోర్ సూపర్ మార్కెట్ పక్కన గల హోసన్న మందిరం వెళ్లే రోడ్డులో సన్ సైన్ కంటి హాస్పిటల్ ని డాక్టర్ రెడ్డి ఏర్పాటు చేశారు వైద్యశాల ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా వైద్యశాల ప్రారంభోత్సవానికి ఏపీఎస్పీ కమాండెంట్ దీపికా పాటిల్ హాజరై రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు ఈ సందర్భంగా దీపికా పాటిల్ స్పూర్తి రెడ్డిలు మాట్లాడుతూ పిల్లల దగ్గర నుంచి వృద్దుల వరకు కంటి పరీక్షలతో పాటు ఆపరేషన్లు వాటికి అవసరం అందాలను సైన్ శ్రేణి కంటి హాస్పిటల్లో సీనియర్ వైద్యులతో చేయడం జరుగుతుందని చెప్పారు పేద మధ్యతరగతి కుటుంబికులు ఈ కంటి సమస్యలకు ఎన్టీఆర్ వైద్య ఆరోగ్యశ్రీ వర్తిస్తుందని పరీక్షలు ఆపరేషన్లు చేయడం జరుగుతుందని డాక్టర్ స్ఫూర్తిరెడ్డి వివరించారు కూడా కళ్ళుకి స్పెషల్గా టెస్ట్ చేస్తారు అలాగే స్కూల్ టై ఉన్న పిల్లలకి కూడా సర్జరీస్ చేస్తారు డాక్టర్ గారు అని తెలిసింది సో ఇలాంటి మంచి వైద్యం మన కర్నూలులోనే అవైలబుల్ ఉంటుందంటే డెఫినెట్గా కర్నూలు ప్రజలందరికీ కూడా ఉపయోగం అవుతుంది ఈ క్లినిక్కి బాగా ప్ర వస్తారు పేషెంట్స్ ఇంకా క్యూర్ అవుతారని ఆశిస్తున్నాను ఈ క్లినిక్ స్టార్ట్ చేసిన డాక్టర్ స్ఫూర్తి గారికి మై బెస్ట్ విషయస్ అండ్ కంగ్రాచులేషన్స్ పేరు డాక్టర్ రెడ్డి కర్నూలు నగరంలో సన్షైన్ అడ్వాన్స్డ్ ఐ కేర్ అని కొత్త క్లినిక్ ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది ఇక్కడ మనకి అడ్వాన్స్డ్ కంటి వైద్య సదుపాయాలు క్యాట్రాక్ట్ ఆపరేషన్లు లేటెస్ట్ క్యాట్రాక్ట్ సర్జరీలు అండ్ చిన్నపిల్లల స్పెసిఫిక్గా చిన్నపిల్లల కంటి జబ్బుల సమస్యలు చిన్నపిల్లల్లో కంట్లో పుట్టుకతోటే పాటు వచ్చే శుక్లం ఆపరేషన్స్ పెద్దవాళ్ళలో అండ్ చిన్నపిల్లలు వచ్చే మెలకన్ ఆపరేషన్లు అన్నీ చేయబడతాయి ఆరోగ్యశ్రీ సేవ సేవలు ఈహెచ్ఎస్ ఎంప్లాయ్మెంట్ స్కీము అన్నీ ఉన్నాయి సో అందరూ తప్పకుండా ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను మన ఆప్టికల్స్ కూడా కొంచెం అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ అంతా ఉంది అంటే ఒకసారి కళ్ళ దాల్ తీసుకున్నాక చాలామంది మళ్ళీ వస్తారు కలర్దాలు సూట్ కావడం లేదు అని ఇప్పుడు ఆ ప్రాబ్లం లేకుండా మన ఫేస్ కొలతలన్నీ తీసుకొని మంచిగా కళ్ళ మధ్యలో స్పేస్ ఎలా ఉంది యాంగిల్ ఎలా ఉంది అన్ని మెషిన్ స్కాన్ చేసి పేషెంట్కి ఏది కరెక్ట్గా సూట్ అవుతుందో ఆ కళ్ళజోడు ఇచ్చే లేటెస్ట్ ఎక్విప్మెంట్ ఫ్రమ్ జర్మనీ సైజ్ కంపెనీది కూడా పెట్టడం జరిగింది థ్యాంక్ యూ ఉందండి ఈహెచ్ఎస్ అవుతాయి అవును ఆరోగ్యశ్రీ సదుపాయం కూడా ఉంది అన్ని రకాల ఆపరేషన్స్ ఇప్పుడు మన గవర్నమెంట్ ఆరోగ్యశ్రీలో ఇంక్లూడ్ చేసింది కాబట్టి పేద ప్రజలందరూ అఫోర్డ్ చేయలేని వాళ్ళందరూ కూడా తప్పకుండా ఇది అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు